మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదవ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనము. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెహోవా దేవుడు భూమిని సృష్టించి పక్షులకు జంతువులకు నేరుగా ప్రకృతి నుండి ఆహారం ఇచ్చినారు. కానీ ఆదిమానవుడైన ఆదాముకు భూమిని దున్ని పండించుకుని తినమని, అట్లు కాయకష్టం చేసుకుని పిండి గింజల నుంచి ఆహారం పొందమని ఆజ్ఞ ఇచ్చి ఉన్నారు. అలా ఆహారం కొరకు శ్రమ పరిశ్రమ చేయుట మానవునికి అలవాటైనది. పండించే ప్రతి గింజ శ్రేష్టమైనదిగా, శక్తిని ఇచ్చేదిగా ఉండాలంటే భూసారం మంచిది, సరైన నీటి సదుపాయము కలిగి ఉంటే శ్రేష్టమైన అతి శ్రేష్టమైన గింజలు చేతికి వచ్చును.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదములు వరములను సమృద్ధిగా అనుగ్రహించి వర్ధిల్ల చేయును గాక.
దేవునిపై ఆధారపడి ఆయన సృష్టించిన భూమిని యేసుక్రీస్తు ప్రభువు దీవిస్తే మనకు గోధుమలను ధాన్యములను అనుగ్రహించి వాటి ద్వారా శక్తిని పొందుదము.
ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి.
కొండ తేనెను నోటికి అందించి తృప్తిపరిచి బలమిచ్చును.
Praise the Lord, God bless you. అందరికీ మరనాత.
తద్వారా శరీరము పోషింపబడి శక్తి పొందును. అలాగే మంచి వాక్యములతో పోషిస్తున్న యేసుక్రీస్తు మనలో శక్తిని నింపి తన యొక్క బలమును ఇచ్చి వాక్యములో దృఢమైన వారిగా నిలవగల శక్తిని దయచేయవాడై ఉన్నాడు. జీర్ణమైన ఆహారము శరీరమునకు సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చును. అతి శ్రేష్టమైన ఆహారము భుజించుట వలన ఆరోగ్యం వచ్చును. అలాగే మంచి వాక్యము విశ్వాస జీవితమునకు శ్రేష్టమైనదిగా ఉండాలనేది నేటి దిన దేవుని వాక్యమై ఉన్నది. ప్రార్థన. త్రియేక దేవ, అతి శ్రేష్టమైన గోధుమల వంటి ఫలములతో పోషించదనన్న నీ వాక్య వాగ్దానముకై కృతజ్ఞత వందనములు చెల్లిస్తూ మంచి గోధుమల వంటి వాక్యములతో ప్రతిరోజు మమ్మలను తృప్తిపరిచి పోషించిన నీకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాము. నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము.
ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము. నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది. ప్రార్థనా అవసరతలను కోరిన శ్రీమతి గొల్లమల్లి పుష్పగారి నడుము నొప్పిని తగ్గించి విడుదల దయచేసి సంపూర్ణముగా స్వస్థపరచుము. యాసారపు రాధా సత్యం గారి అంశం కొరకై ప్రార్థనా సహకారం కోరుచుండగా నీవు ఆలకించి ఉన్నావు కనుక వారి కన్నీరు తుడిచి దుఃఖమును రూపుమాపి ఆనంద బాష్పములుగా మార్చి సాంత్వన చేకూర్చుము. అన్ని అంశములను నెరవేర్చి సాక్షిగా నీ సన్నిధిలో నిలుపుమని కోరుచున్నాము. గంగా భవానీ గారు ప్రయాణంలో తోడై ఉండి మంచి ఆరోగ్యం దయచేయము. కువైట్లో ఉన్న నానిబాబు గారిని వారి కుటుంబము ఇండియా వచ్చుచుండగా సురక్షితంగా నడిపించుము. అన్ని పనులలో తోడుగా ఉండుము. అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీర్రాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘం ఆవరింపచేయుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటును మరుగుపరిచి కాయుమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదములు వరములను సమృద్ధిగా అనుగ్రహించి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరణాత.